రాతి విగ్రహానికి ప్రాణం పోసేటప్పుడు అద్దం అంటే దర్పణం ఎందుకు పగిలిపోతుంది? ఒక రాతిని ఒక దైవ రూపంగా తయారు చేయటానికి శిల్పి చెక్కేటప్పుడు తాను పాదంతో మూర్తిని తొక్కుతాడు, ఉలితో దెబ్బలు కొడతాడు. ఇలా ఎన్నో దోషాలు ఆ విగ్రహానికి తగిలి అప్పటిదాకా ఆ విగ్రహం ఒక శిలారూపంలోనే ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ సమయంలో ఆ విగ్రహానికి కనులకి ఒక బట్ట కడతారు. ఒక్కసారి మంత్రోచ్చారణ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన హోమాలు యజ్ఞాలు జరిగిన తర్వాత వేద పండితుల ఘనపూర్తి అయ్యాక ఇక ఆ మూర్తికి శక్తి వస్తుంది. ఇక ఎవ్వరూ ఆ మూర్తిని నేరుగా చూడలేరు. కారణం ఏంటంటే ఆ మూర్తిని నేరుగా చూసే శక్తి మనలో లేదు కనుక. ఒక్కసారి క్రతువు పూర్తి అయ్యాక ఇక అది విగ్రహం కాదు, ఒక శిల్పం కాదు, అది దైవమే. అందుకే క్రతువు పూర్తి అయ్యాక ఆ కంటికి ఆ బట్టను విప్పే ముందు ఒక గోవుని కానీ లేదా ఒక దర్పణం అంటే అద్దం కానీ ముందు తీసుకొచ్చి చూపిస్తారు. ముప్పై రెండు కోట్ల మంది దేవతలు గోవుని ఆశ్రయించి ఉంటారు కాబట్టి గోవు ఆ శక్తిని తట్టుకోగలదు. అలాగే ఒక అద్దాన్ని తీసుకొచ్చి ముందు ఉంచితే అద్దం ఆ శక్తిని తట్టుకోలేదు కాబట్టే అద్దం ముక్కలైపోతుంది. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. పెళ్లి సంబంధాల కోసం seven four one six zero one seven six five త్రీకి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.